పెద్దపల్లి జిల్లా అదనపు కలెక్టర్, స్థానిక సంస్థలు, రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ జె అరుణశ్రీ శుక్రవారం నగరంలోని వివిధ డివిజన్లలో పర్యటించి పారిశుద్ధ్య నిర్వహణ తీరు, వివిధ సమస్యలను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ముందుగా పీకే రామయ్య కాలనీలోని ఎంపీపీఎస్ పాఠశాలను సందర్శించారు. పాఠశాల విద్యార్థుల సౌకర్యార్థం ఎన్టీపీసీ సంస్థ ఆధ్వర్యంలో డైనింగ్ హాల్ నిర్మించినప్పటికీ ఇంకా ప్రారంభించలేదని ఉపాధ్యాయులు, విద్యార్థుల దృష్టికి తీసుకురావడంతో సంబంధిత ఎన్టీపీసీ అధికారులతో ఫోన్లో సంప్రదించి వెంటనే ఉపయోగంలోకి తీసుకురావడానికి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అలాగే లోతట్టు ప్రాంతాన్ని ఫ్లై యాష్తో నింపి చదును చేయించాలని ఎన్టీపీసీ అధికారులను ఆదేశించారు. అనంతరం మార్కండేయ కాలనీలో నాలా ఆక్రమణలకు గురైన ప్రాంతాన్ని పరిశీలించారు. యుద్ధ ప్రాతిపదికన సదరు నాలా ఆక్రమణలకు తొలగించాలని పట్టణ ప్రణాళిక విభాగం అధికారులను ఆదేశించారు. వీధి వ్యాపారుల సౌకర్యార్థం వెండింగ్ జోన్స్ ఏర్పాటు చేసి కియోస్కులను నిర్మించాలని సప్తగిరి కాలనీ, గోదావరిఖని బస్టాండ్ ప్రాంతాల్లో సానుకూల ప్రదేశాలను పరిశీలించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ వెంట నగరపాలక సంస్థకు చెందిన వివిధ విభాగాల అధికారులు పాల్గొన్నారు.